అత్యంత బాధ కలిగించే విషయం ఏంటంటే కేవలం రోడ్డు ప్రమాదాల వల్ల ప్రతిరోజు దాదాపు నలభై ఐదు మంది యుక్త వయసులోనే, అంటే పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండకుండానే మరణిస్తున్నారండి. రోడ్డు ప్రమాదాల వల్ల వెలకట్టలేని హ్యూమన్ రిసోర్సెస్ను కోల్పోతున్నామనే విషయాన్ని భారత ప్రభుత్వం గ్రహించలేకపోతుంది. రోడ్డు ప్రమాదాలను అరికట్టడంలో భారత ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. అందుకే ఇటీవల ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థ అయిన UNICEF రంగంలోకి దిగింది. UNICEF ఏం చేసింది అంటే పిల్లలతో పాటుగా యుక్త వయసులో ఉన్నవారికి రోడ్డు భద్రతపై అవగాహన కల్పించేందుకై భారతదేశానికి చెందినటువంటి NIMHANS అనే సంస్థతో కలిసి ఒక నేషనల్ రోడ్ మ్యాప్ను రూపొందించింది. ఆ రోడ్డు మ్యాప్ను రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మూడున అధికారికంగా విడుదల చేశారండి. మరి NIMHANS అనేటువంటి సంస్థ యొక్క పూర్తి పేరు ఏంటంటే National Institute of Mental Health and Neuro Sciences. Interesting information ఏంటంటే ఈ సంస్థ ఇటీవల స్వర్ణోత్సవ వేడుకల్ని జరుపుకుంది. దానికి ముఖ్య అతిథిగా భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు హాజరయ్యారండి. మరి అటువంటి NIMHANS అనేటువంటి సంస్థ భారతదేశంలోని ఏ నగరంలో ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Thank you.